అమరావతి అభివృద్ధిలో సింగపూర్ భాగస్వామ్యంగా ఉండేందుకు సిద్ధంగా ఉందని ఆ దేశ శాస్త్ర సాంకేతిక మంత్రి టాన్ సీ లెంగ్ స్పష్టం చేశారు. వైసీపీ ప్రభుత్వం నుంచి సహకారం లేకే సింగపూర్ కన్సార్టియం అమరావతి ప్రాజెక్టు నుంచి బయటకొచ్చిందని తెలిపారు. డేటా సెంటర్లు, IT కంపెనీల ఏర్పాటుకు ఏపీ అనుకూలమన్న సీఎం పెట్టుబడులతో తరలిరావాలని సింగపూర్ పారిశ్రామికవేత్తలకు పిలుపునిచ్చారు. సింగపూర్ అధ్యక్షుడు షణ్ముగరత్నంతోనూ భేటీ అయిన ముఖ్యమంత్రి ఏపీకి సహకారం, భాగస్వామ్యంపై చర్చించారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు మూడో రోజు సింగపూర్ పర్యటనలో ఆ దేశ మానవ వనరులు, సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రి టాన్సీ లింగ్ కీలక ప్రకటన చేశారు. వివిధ రంగాల్లో ఏపీ ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు సంసిద్ధతను వ్యక్తం చేస్తూ వైసీపీ ప్రభుత్వ విధానాలను తప్పుపడుతూ ఎక్స్లో పోస్ట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ అమరావతి అభివృద్ధిలో సింగపూర్ భాగస్వామిగా ఉండేందుకు సిద్ధంగా ఉందన్నారు. సీఎం చంద్రబాబుతో జరిగిన సమావేశంపై ఎక్స్లో ట్వీట్ పెట్టారు. వ్యవసాయం, ఫుడ్ ప్రాసెసింగ్, పునరుత్పాదక ఇంధనం లాంటి రంగాల్లో పెట్టుబడులకు ఏపీ అనుకూలమని వెల్లడించారు. భారత్లో అత్యంత వేగంగా ఎదుగుతున్న రాష్ట్రాల్లో ఒకటైన ఏపీలో ఫుడ్ ఎంపైర్, ఎవర్వోల్ట్ లాంటి సింగపూర్ కంపెనీలు ఇప్పటికే పెట్టుబడులు, కార్యకలాపాల విస్తరణకు ఎదురు చూస్తున్నాయన్నారు. పోర్టులు, గ్రీన్ ఎనర్జీ, డిజిటల్ టెక్నాలజీ, నైపుణ్యాభివృద్ధి రంగాల్లో పెట్టుబడులతో పాటు భాగస్వామ్యాలకున్న అవకాశాలపై సీఎం చంద్రబాబుతో చర్చించినట్టు తెలిపారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో అమరావతి అభివృద్ధికి ఏపీతో కలిసి పనిచేసి మాస్టర్ ప్లాన్ రూపకల్పన, నిర్మాణ సహకారాన్ని అందించినట్టు గుర్తు చేశారు. అమరావతిలో స్టార్టప్ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు సింగపూర్ కంపెనీలు స్విస్ ఛాలెంజ్ విధానంలో టెండర్ కూడా దక్కించుకున్నాయని వెల్లడించారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన తర్వాత ఈ సహకారం ఆగిపోయినందున సింగపూర్ కన్సార్టియం కూడా అమరావతి ప్రాజెక్టు నుంచి వైదొలిగిందన్నారు. పట్టణాభివృద్ధి సహా వివిధ రంగాల్లో సాంకేతిక సహకారం అందించడంతో పాటు ప్రపంచ బ్యాంకు లాంటి భాగస్వాములతో కలిసి ఏపీ అభివృద్ధిలో పాలు పంచుకుంటామని టాన్ సీ లెంగ్ స్పష్టం చేశారు. సీఎం చంద్రబాబు బృందం సింగపూర్ పర్యటన ఫలప్రదం కావాలని కోరుకుంటున్నట్టు ఆకాంక్షించారు. వివిధ అభివృద్ధి ప్రాజెక్టుల్లో ఏపీ ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు సిద్ధమన్న సింగపూర్ మంత్రి టాన్ సీ లెంగ్ ప్రకటనకు రాష్ట్ర ప్రజల తరపున సీఎం చంద్రబాబు ధన్యవాదాలు తెలిపారు. ఏపీ సుస్థిర అభివృద్ధి కోసం సింగపూర్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేశారు. వివిధ రంగాల్లో ఏపీ, సింగపూర్ కలిసి పనిచేయడానికి టాన్ సీ లెంగ్తో జరిపిన చర్చలు బాటలు వేశాయన్నారు. తొంభైవ దశకం నుంచి సింగపూర్తో తనకు సత్సంబంధాలున్నాయని గుర్తు చేశారు. ఏపీ అభివృద్ధిలో ఆధునిక మౌలిక వసతుల కల్పనకు సింగపూర్ సహకారం ఆశిస్తున్నామన్నారు. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు సాధన దిశగా అడుగులు వేస్తున్నామన్న సీఎం వివిధ రంగాల్లో సింగపూర్ దేశ విధానాలు ఎప్పుడూ స్ఫూర్తినిస్తూనే ఉంటాయన్నారు. పట్టణ గ్రామీణాభివృద్ధి లక్ష్యంగా కూటమి ప్రభుత్వం వేసుకున్న ప్రణాళికలకు సింగపూర్ తోడైతే ప్రజల ఆశలను నెరవేర్చగలమని చంద్రబాబు ఆకాంక్షించారు. పరస్పరం గౌరవించుకుంటూ వివిధ రంగాల్లో అభివృద్ధికి సింగపూర్తో కలిసి పనిచేద్దామని పిలుపునిచ్చారు.
రాష్ట్రంలో ఏఐ పరిశోధన, ఇన్నోవేషన్ సెంటర్ల ఏర్పాటుకు సహకారం అందించాలని ఏఐ సింగపూర్ సంస్థ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ మోహన్ కంకనవల్లిని సీఎం చంద్రబాబు కోరారు. ఏపీలోని వర్సిటీలు, పరిశోధనా సంస్థలతో సింగపూర్ భాగస్వామిగా పనిచేయడానికి ప్రాధాన్యతనివ్వాలన్నారు. రాష్ట్రంలోని విద్యార్థులకు ఏఐ శిక్షణ కార్యక్రమాలు, ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలు, స్కిల్ డెవలప్మెంట్ మాడ్యూల్స్ అమలు చేయాలని ప్రతిపాదించారు. ముఖ్యంగా వైద్యం, వ్యవసాయం, విద్య, పౌర సేవల విషయంలో ఏఐ వినియోగంపై ఇరువురి మధ్య చర్చలు జరిగాయి. Technology promotion, deep tech, A I రంగంలో ప్రస్తుతం ఉన్న అవకాశాలపైన చంద్రబాబు, కంకనవల్లి చర్చించారు. S I A engineering company senior vice president N G John Lin విలిన్తో CM సమావేశమయ్యారు. రాష్ట్రంలో ఎయిర్పోర్టుల నిర్మాణం, అభివృద్ధి ప్రణాళికలను వివరించారు. ఎంఆర్ఓ విధానం ద్వారా కొత్తగా నిర్మించే విమానాశ్రయ ప్రాజెక్టుల్లో భాగస్వామి కావాలని ఆహ్వానించారు. విమానయాన రంగంలో ఉన్న విస్తృత అవకాశాలను అందిపుచ్చుకునేందుకు ఏపీలో పర్యటించి పెట్టుబడులపై ఆలోచన చేయాలని సూచించారు. దీనికి సానుకూలంగా స్పందించిన S I A engineering company senior vice president త్వరలోనే రాష్ట్రానికి తమ కంపెనీ ప్రతినిధులను పంపిస్తామని చెప్పారు. రైతులకు విలువ ఆధారిత మార్కెట్ను కల్పించేందుకు ఫుడ్ ప్రాసెసింగ్ లో సహకరించాలని సీఎం చంద్రబాబు చేసిన ప్రతిపాదనకు విల్మర్ టెక్నాలజీ సానుకూలంగా స్పందించింది. నగరాభివృద్ధి, వాణిజ్య సదుపాయాలు, మౌలిక వసతుల రంగాల్లో అంతర్జాతీయ స్థాయి గుర్తింపు పొందిన వివిధ సంస్థల ప్రతినిధులతో సీఎం సమావేశాలు నిర్వహించారు. Keppel corporation executive director Lim యాంగ్వీతో జరిగిన భేటీలో అమరావతి అభివృద్ధిపై ప్రధానంగా చర్చించారు. రాష్ట్రాభివృద్ధి కోసం విశాఖను గ్రోత్ ఇంజిన్ గా మార్చే లక్ష్యంతో IT, వాణిజ్యం, గృహ నిర్మాణ రంగాల్లో ప్రాజెక్టుల అభివృద్ధికి కెప్పెల్ను ఆహ్వానించారు. రాష్ట్రంలో రియల్ ఎస్టేట్, పరిశ్రమల రంగం అభివృద్ధి, మౌలిక సదుపాయాల రంగాల్లో పెట్టుబడులకున్న అవకాశాలపై government of Singapore investment corporation సంస్థ చీఫ్ ఇన్వెస్ట్మెంట్ ఆఫీసర్ బ్రాన్ యోతో సీఎం భేటీ అయ్యారు. వైద్య, విద్య, పట్టణ ప్రణాళిక, పౌర సదుపాయాల వంటి రంగాల్లో జీఐసీ పెట్టుబడులు పెట్టేలా అనువైన వాతావరణం కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని హామీ ఇచ్చారు. డేటా సెంటర్లు, IT కంపెనీల ఏర్పాటుకు ఏపీ అనుకూలమని సీఎం చంద్రబాబు సింగపూర్ పారిశ్రామికవేత్తలకు స్పష్టం చేశారు. విశాఖలో IT కంపెనీల స్థాపనకు అవసరమైన ఎకోసిస్టమ్ను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఏపీలో పెట్టుబడి అవకాశాలపై జరిగిన రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ లో సీఎంతో పాటు మంత్రులు, సింగపూర్కు చెందిన పారిశ్రామికవేత్తలు, వివిధ సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు. డేటా సెంటర్ల ఏర్పాటుకు విశాఖ అత్యుత్తమ ప్రదేశమని సీఎం వివరించారు. అమరావతిలో దేశంలోనే తొలి క్వాంటం వ్యాలీ ఏర్పాటు చేస్తున్నట్టు వెల్లడించారు. రెండు వేల ఇరవై ఆరు జనవరి నాటికి ప్రారంభమయ్యే క్వాంటం వ్యాలీ ఎకోసిస్టంలో సింగపూర్ కంపెనీల పెట్టుబడులకు అవకాశం ఉందన్నారు. క్వాంటం వ్యాలీ ప్రాజెక్టు ప్రయోజనాలు పొందడంతో పాటు సింగపూర్ కంపెనీలు పరిశోధనలు చేయొచ్చని తెలిపారు. ఏపీలో పెట్టుబడులకు గల అవకాశాలను, ప్రభుత్వ పాలసీలను సీఎం వివరించారు.